హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఒక చిన్న విషయం గురించి మాట్లాడుకుందాం. కానీ ఇది చాలా చాలా ముఖ్యమైనది. మనందరికీ కొన్ని అలవాట్లను మార్చుకోవాలని ఉంటుంది, కానీ ఎందుకో అది అస్సలు జరగదు, చాలా కష్టంగా అనిపిస్తుంది. అయితే దాని వెనుక ఉన్న అసలు కారణమేంటో ఈరోజు మనం చాలా సరదాగా, సింపుల్గా తెలుసుకుందాం. ఒక్కసారి ఊహించుకోండి, మనం ఎక్కడికైనా అర్జెంటుగా వెళ్ళాలి. అప్పుడు వర్షం పడుతోంది, మన స్కూటరేమో అస్సలు స్టార్ట్ అవ్వట్లేదు. కిక్ కొట్టి కొట్టి మనకు చిరాకొస్తుంది కదా. మన కొన్ని అలవాట్లు కూడా అచ్చం ఇలాంటివే. మనం వాటిని వదిలేయాలి అని ఎంత ప్రయత్నిస్తే అవి అంత మొండిగా మనల్ని పట్టుకుంటాయి. మనలో చాలామంది రాత్రి పడుకునే ముందు సరే రేపట్నుంచి పక్కా ఈ అలవాటు మానేస్తాను అని చాలా గట్టిగా అనుకుంటాం. కాని తెల్లారేసరికి అదే అలవాటు మన ముందుకొచ్చి హాయ్ చెప్తుంది. ఈ సర్కిల్ అలా తిరుగుతూనే ఉంటుంది కదా. అలా మళ్లీ మళ్లీ జరిగినప్పుడు మనకు మనమే ఇలా అనుకుంటాం, అయ్యో బహుశా తప్పు నాలోనే ఉందేమో, నా దగ్గర will power అంటే సంకల్పశక్తి అస్సలు లేదు, అందుకే నేను మారలేకపోతున్నాను అని మనల్ని మనమే బాధపెట్టుకుంటాం. కాని అసలు విషయం అది కాదుండోయ్.
చూడండి, ఇక్కడ మనం ఆలోచించే విధానాన్ని కొంచెం మార్చాలి అంతే. పాత పద్ధతిలో మనం అలవాటుతో ఒక యుద్ధం చేస్తున్నట్టు ఫీలవుతాం. కానీ ఈ కొత్త పద్ధతిలో మనం చాలా నెమ్మదిగా ఆ అలవాటు అసలు ఎందుకు మొదలవుతుంది, దాని స్టార్టింగ్ పాయింట్ ఏంటి అంటే ఆ ట్రిగర్ ఏంటో వెతుకుతాం. ఇది మనల్ని మనం తిట్టుకోవడం కాదు, అసలు విషయమేంటో అర్థం చేసుకోవడం. ప్రతి అలవాటుకి ఒక స్విచ్ లాంటిది ఉంటుంది. సైలెంట్గా ఎక్కడో దాక్కుని ఉంటుంది. దాన్నే మనం ట్రిగ్గర్ అంటాం. ఆ స్విచ్ ఎక్కడుందో కనిపెట్టడమే అలవాట్లను మార్చుకోవడంలో అసలైన మ్యాజిక్. మనం దాన్ని వెతకాలి అంతే.
అసలు ట్రిగ్గర్ అంటే ఏంటి? చాలా చాలా సింపుల్. మనకు స్కూల్లో లంచ్ బెల్ కొట్టగానే వెంటనే పుస్తకాలు మూసేసి లంచ్ బాక్స్ తీస్తాం కదా, ఇక్కడ ఆ బెల్ సౌండే ట్రిగ్గర్ అనమాట. అలాగే మన చెడ్డ అలవాట్లను కూడా ఏదో ఒక సంఘటనో, ఒక ఫీలింగో లేదా ఒక సమయమో మొదలు పెడుతుంది. సరే, ఇప్పుడు ఈ కొత్త ఐడియా నిజ జీవితంలో ఎలా పనిచేస్తుందో కొన్ని చిన్న చిన్న కథలతో ఇంకా సరదాగా అర్థం చేసుకుందామా?
అనన్య అనే ఒక అమ్మాయి ఉండేది. పాపము, తనకి పరీక్షలు దగ్గర పడుతున్నాయంటే చాలు చదువు మీద అసలు ధ్యాస ఉండేది కాదు. సమయమంతా వేరే పనులతో గడిపేసేది. చదవాలని మనసులో బలంగా ఉన్నా ఎందుకో వాయిదా వేస్తూనే ఉండేది.
తను తనను తాను గమనించుకున్నప్పుడు ఒక విషయం అర్థమైంది. తన సమస్య బద్ధకం కానే కాదు. తన ట్రిగ్గర్ పరీక్షల్లో ఫెయిల్ అవుతానేమో అన్న భయం. ఆ భయం మొదలవ్వగానే తను చదువు నుంచి దూరంగా పారిపోయేది.
ఎప్పుడైతే అసలు కారణం భయమని తెలిసిందో, అనన్య ఆ భయాన్ని తగ్గించడానికి ప్రయత్నించింది. తను పెద్ద పెద్ద టార్గెట్లు పెట్టుకోకుండా రోజుకు కేవలం 15 నిమిషాలు మాత్రమే చదవటం స్టార్ట్ చేసింది. అలా చేయటం వల్ల తనలో కాన్ఫిడెన్స్ పెరిగి ఆ భయం నెమ్మదిగా తగ్గిపోయింది. చూశారా, తను బద్ధకంతో పోరాడలేదు, తన భయానికి మందు వేసింది.
ఇలాగే రవి అనే అబ్బాయికి ఆఫీస్లో పని బోర్ కొట్టినప్పుడల్లా ఫోన్ చూసే అలవాటుండేది. అతని ట్రిగర్ బోర్డమ్. కిరణ్ అనే ఓనర్కి సరిగ్గా నిద్రలేనప్పుడు ఆ ఒత్తిడి వల్ల స్టాఫ్ మీద కోపమొచ్చేది. అతని ట్రిగర్ ఒత్తిడి మరియు నిద్రలేమి. వాళ్ళ సమస్య వేరు, దాని వెనక ఉన్న కారణం వేరు. ఒక చిన్న కథ. ఒకాయన పడవలో నీళ్లొస్తుంటే రోజంతా బకెట్తో బయటకు తోడిపోస్తున్నాడట. ఎంత తోడినా నీళ్లు వస్తూనే ఉన్నాయట. అప్పుడు ఒక తెలివైన జాలరి వచ్చి, అయ్యా, నీ శక్తిని ఇలా వృధా చెయ్యకు, ముందు పడవకున్న చిన్న చిల్లుని పూడ్చు అని చెప్పాడట. మన అలవాట్లు కూడా అంతే. మనం పైపైన కాదు, మూల కారణాన్ని సరిచెయ్యాలి.
మనందరికీ ఇష్టమైన టెన్నిస్ స్టార్ సానియా మీర్జా గారికి కూడా ఒకసారి కెరియర్లో ఒక డల్ మూమెంట్ వచ్చింది. అప్పుడామె ఇంకా ఎక్కువగా ప్రాక్టీస్ చేయలేదు. బదులుగా తన చిన్న చిన్న అలవాట్లను గమనించింది. టైంకి తినకపోవడం, ఫోన్ ఎక్కువగా వాడటం లాంటివి. ఆ చిన్న చిన్న కారణాలను సరిచేసుకుని మరింత బలంగా తిరిగి వచ్చింది.
ఇప్పుడు ఇంకో సరదా కథ. 2009వ సంవత్సరంలో డామినోస్ పిజ్జాకి ఒక పెద్ద సమస్య వచ్చింది. కస్టమర్లందరూ వాళ్ల పిజ్జా గురించి ఒకేలా ఫిర్యాదు చేశారు. కస్టమర్లు తమ పిజ్జా అట్టలా ఉంది అన్నారు. అప్పుడు డామినోస్ తమ పనివాళ్లను తిట్టలేదు. వాళ్లు తమ సిస్టంలోని లోపాలను వెతికారు. పిజ్జాలో వాడే పదార్థాలు, డెలివరీ సమయం, ఇలా మూల కారణాలను కనిపెట్టి వాటన్నిటినీ మార్చారు. తమ తప్పును ధైర్యంగా ఒప్పుకొని మళ్లీ నంబర్ 1 అయ్యారు. ఈ కథలన్నీ చాలా బాగున్నాయి కదా. మరి ఇప్పుడు మనం మన జీవితంలో దీనిని ఎలా ఉపయోగించాలి? చాలా సులభం. దానికోసం ఒక చిన్న ప్లాన్ ఉంది.
ఓకే ఫ్రెండ్స్, ముందుగా మనం మార్చుకోవాలనుకుంటున్న ఒక అలవాటును ఒక పేపర్ మీద రాయండి. తర్వాత కంగారు పడకుండా ఆ అలవాటు ఎప్పుడు, ఎక్కడా, ఎలాంటి ఫీలింగ్ ఉన్నప్పుడు మొదలవుతుందో నెమ్మదిగా గమనించండి. అదే మన ట్రిగ్గర్. ఇప్పుడు ఆ ట్రిగ్గర్ను మార్చడానికి ఒక చిన్న మార్పు చేయండి. అంతే.
ఉదాహరణకు, మనకు అలసిపోయినప్పుడు వాదించే అలవాటు ఉంటే, అలసిపోయినట్లు అనిపించగానే వాదించే బదులు ఒక 10 సార్లు నెమ్మదిగా శ్వాస తీసుకుందాం. టీవీ చూస్తూ స్నాక్స్ తినే అలవాటు ఉంటే వాటిని మన పక్కన కాకుండా వంటగదిలో పెడదాం. నిద్రపోయే ముందు ఫోన్ చూసే అలవాటు ఉంటే ఫోన్ను వేరే గదిలో ఛార్జింగ్ పెడదాం. చాలా సింపుల్ కదా.
ఒక మంచి మాట ఉంది, చీకటితో పోరాడకు, ఒక చిన్న దీపం వెలిగించు. మన అలవాట్లు కూడా అంతే. వాటితో గొడవపడ్డం కన్నా అసలు కారణం ఏంటో తెలుసుకుంటే ఆ అవగాహననే వెలుగులో అవి వాటంతటా అవే మాయమైపోతాయి.
ఈ రోజు నుంచి మనం మనసులో ఇలా అనుకుందాం: నేను పైపైన కనిపించే సమస్యలతో కాదు, వాటి మూల కారణాలతో పనిచేస్తాను. ఈ అవగాహన నాకు ప్రశాంతతను ఇస్తుంది. గుర్తుంచుకోండి మిత్రులారా, రోజూ మనం నేర్చుకునే ఈ చిన్న చిన్న విషయాలే ఏదో ఒక రోజు మనల్ని ఒక పెద్ద విజయానికి దారితీస్తాయి. Bye bye!